పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు ఒకే రోజు జమ. రైతులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ పథకం కింద నిధులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ రెండు వేల ఇరవై ఐదు నిధులు ఒకే రోజు రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. ఇది రాష్ట్రవ్యాప్తంగా సుమారు నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది రైతులకు లభించనుంది. ప్రభుత్వం ఇప్పటికే అర్హుల జాబితా సిద్ధం చేసింది. ఈ రెండు కలిపి ఒక్క రైతుకు ఏడు వేల రూపాయలు నిధులు అందనున్నాయి. జూలై పద్దెనిమిదిన ఈ డబ్బులు ఖాతాల్లోకి వస్తాయన్న అంచనాలు ఉన్నాయి. సారాంశ పట్టిక రెండు పథకాల ముఖ్య వివరాలు. అంశం వివరాలు. కేంద్ర పథకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవయో విడత. రాష్ట్ర పథకం అన్నదాత సుఖీభవ రెండు వేల ఇరవై ఐదు. మొత్తంగా జమ అయ్యే నిధులు ఏడు వేల రూపాయలు, కేంద్రం నుంచి రెండు వేల రూపాయలు ప్లస్ రాష్ట్రం నుంచి ఐదు వేల రూపాయలు. నిధుల విడుదల తేదీ జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు అంచనా. లబ్ధిదారుల సంఖ్య నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది రైతులు. జాబితా పరిశీలన రైతు భరోసా కేంద్రాలు, వెబ్సైట్. కేవైసీ చివరి తేదీ జూలై పది రెండు వేల ఇరవై ఐదు. రెండు పథకాల నిధులు ఒకేసారి రైతులకు భారీ ఊరట. ప్రతి సంవత్సరం మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఆరు వేల రూపాయలు అందజేస్తుంది. ఒక్కో విడతలో రెండు వేల రూపాయలు చొప్పున రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. అదే తరహాలో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతలుగా ఇవ్వనుంది. మొదటి విడతలో ఐదు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ రెండు పథకాల నిధులు ఒకే రోజు జమ అవ్వడం ద్వారా రైతులకు సమయానికి మద్దతుగా ఉంటుంది. ఇది ఖర్చుల ముట్టడిలో ఉన్న రైతులకు శాశ్వత సాయం. అర్హతలు, జాబితా పరిశీలన ఎలా? పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండు వేల ఇరవై ఐదు పథకాల కోసం రైతులు ఖచ్చితంగా ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఇప్పటికే చాలా మంది రైతులు ఈ ప్రక్రియ పూర్తి చేశారు. అయితే ఎవరి పేర్లు జాబితాలో లేనిపక్షంలో జూలై పది లోపు ఈ కేవైసీ పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. రైతులు రైతు భరోసా కేంద్రాలు లేదా అధికారిక వెబ్సైట్ ద్వారా తమ అర్హతను, పేరును జాబితాలో ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. మోదీ పర్యటనకు ముందే నిధుల విడుదల. ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ జూలై ఇరవైన బీహార్ పర్యటనకు వెళ్తుండటంతో కేంద్రం జూలై పద్దెనిమిదినే పీఎం కిసాన్ ఇరవయో విడత నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం కూడా అదే రోజున అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. రైతులకు ఏం చేయాలి? జూలై పది లోపు ఈ కేవైసీ పూర్తి చేయండి. పేరును జాబితాలో చెక్ చేసుకోండి. రైతు భరోసా కేంద్రం లేదా వెబ్సైట్ ద్వారా వివరాలు తెలుసుకోండి.